జడ్జి గారు కనుక బిబ్లికల్ కాన్సెప్ట్ ఒకటే. యాక్చువల్గా ఇలా వాక్యం చెప్పిన రెండే మాటలు సార్ ముగించేస్తా. ఏమన్నాడంటే, పరలోకంలో దేవుడు దేవదూతలతో ఆరాధింపబడుతుండేవాడు. ఆ దేవదూతల్లో ఒక్కరికి అతిశయం వచ్చేసి ఆయన కంటే నేను తక్కువనా అని అనుకున్నప్పుడు ఆ దేవదూతను తొలగించేశాడు, దగ్గర పెట్టుకోలే. ఆయన దేవుడికి అంతా తెలుసు. అప్పుడు ఆయన మనిషిగా ఒక మనిషిని తయారు చేసి ఆ మనిషిలో ఆనందించాలని దేవుడు చూశాడు. ఆ మనిషిని కూడా ఎట్లా చేశాడు? దేవుని స్వారూప్యంలో చేశాడు. చేసి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఇది చేయకూడదు అని అన్నాడు. ఒక పండు అంతే. ఆ పండు అదే తిన్నారు. తిని దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. అతిక్రమించిన తర్వాత there is a punishment. ఇలా జడ్జి గారికి మనం చెప్పాల్సిన పని లేదు, పనిష్మెంట్ is there. ఆ పనిష్మెంట్ని ఫుల్ఫిల్ చేయడానికి బైబిల్లో ఆది కాండం జెనసిస్ 3:15 అనేటువంటి ఆ బైబిల్ వర్స్లో క్లియర్గా చెప్పాడు ఏంటంటే, కన్యక గర్భంలో నేను రాబోతున్నా, వచ్చినప్పుడు మనిషి యొక్క తప్పుకు శిక్ష నేను భరిస్తా, భరించి విడుదల కలగజేస్తా అని చెప్పినట్లుగానే క్రిస్మస్ రోజున 4000 సంవత్సరాలు ఆయన అన్న దేవుడు సెలవిచ్చిన 4000 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వారు జన్మించి లోక కళ్యాణం లేదంటే లోక పాపములను తీసివేయటానికి 33.5 సంవత్సరాలు ఒక వడ్రంగి కుటుంబంలో జన్మించి కన్యక గర్భంలో జన్మించి ఆయన మనకు ప్రాయశ్చిత్తం చేశాడు కనుక మనకు విడుదల కలిగింది. ఈరోజు జడ్జి గారు అలా ఒకవేళ జడ్జి గారు ఉన్నారు అని అంటే, ఒకవేళ వారి కుమారుడే ఏదైనా తప్పు చేశారనుకోండి, ఆ కుమారుని కాపాడాలంటే జడ్జి గారు వచ్చి లాయర్గా నిలబడి తన కుమారుని కాపాడగలరు. అటనే యేసుప్రభు ఒక లాయర్గా నిలబడి మన కొరకు త్యాగం చేసి రక్షించిందే Christmas sir. Thank you very much sir for your wonderful word sir.
Sir చెప్పినట్టు what is the abbreviation of pleader అంటే, who plead for others is a pleader.
Yes sir, yes sir,
Those who are practicing that is not practitioner. Who plead for others is a called pleader.
yes sir, yes sir.
కాబట్టి ఈ సందర్భంలో ప్రమోద్ గురించి కూడా చెప్తున్నాను నేను.
అవును సార్, చెప్పాలా సార్, చెప్పాలా?
వాస్తవానికి love yourself, love your family, love others, love the community, love the country, do good, be good, be kind, be pure, be compassion.
Yes
మన పోత్నక్ ప్రమోద్ కుమార్ గురించి చెప్తాను. నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడు, చిన్నవాడైనా అయితే నాకు దారిలో కలిస్తే, సార్ మీరు ఎక్కడ, నేను కోర్టుకు వెళ్తున్నానంటే, ప్రమోద్ గారు ఉన్నారంటే ఇంటికి వెళ్తున్నారు సార్ అంటే నేనేం చెప్పేవాడిని అంటే, ప్రమోద్ గారు ఇంటి దగ్గర దొరకడు, ఎక్కడైతే ప్రజల సమస్య ఉంటుందో లేకుంటే ఎక్కడైనా ఆఫీస్లో ఉంటుందో మీరు అక్కడ కలవాలి. అందుకనే వారి ఇంటి పేరు పోత్నక్ అయినా కూడా నేను ప్రజల పోత్నక్ ప్రమోద్ కుమార్ అని చెప్తున్నా. వారు ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఎక్స్ కౌన్సిలర్గా, ప్రస్తుతం రాష్ట్ర పిసిసి ప్రధాన కార్యదర్శి ఉన్నాడు. బహుశా ఎప్పుడో ఎమ్మెల్యే కావాల్సిన సమయం కూడా మనం వెయిట్ ఆ స్థానంతో ఉండాలి. నూనె లేని దీపాన్ని ఎంతసేపు ఆపగలవు, పోతున్న ప్రాణాన్ని ఎలాగైనా నిలపగలవు, చెరువులో ఉన్న చేపకి ఈత ఒక నేరం, మనస్సు అంటుంటే మార్గం మంచి మనసున్న వ్యక్తి భవిష్యత్తులో మంచి హోదా వస్తుందని రాష్ట్ర స్థాయిలో కోరుకుంటూ వారిని కూడా, ఎందుకంటే మేము ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం, ఆలస్యంగా వచ్చినందుకు వేణుగారు గారు మీ అందరూ కూడా మేము క్షమించమని కోరుతున్నాం.
100% sir, 100%.
వారు ఎందుకంటే లేదు, పెద్దలు, ఎందుకంటే సమయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి పోత్నక్ ప్రమోద్ కుమార్ గారి సందేశం ఇవ్వాల్సిందిగా
సార్ అంత పెద్ద మాట
విషెస్.
మీరు చెప్పండి.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామంలో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకల్లో నన్ను ఆహ్వానించిన నా మిత్రుడు వేణు గారికి మరియు పాస్టర్ గారికి, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షుల వారికి, మా అందరి మార్గదర్శకుడు మా అన్న బాలేశ్వర్ గారు, మన ఉప సర్పంచ్ గారికి, మిత్రులందరికీ, యాదాద్రి జిల్లా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మేము ఇది 6వ క్రిస్మస్ ప్రోగ్రాం. ఎలా దాదాపుగా ఎమ్మెల్యే గారితో లేట్ అయింది మాకు. ఎమ్మెల్యే గారు లాస్ట్ ప్రోగ్రాం చూసుకొని వేణు గారి ప్రోగ్రాం రావడం జరిగింది. కాబట్టి భగవంతుడు యేసు చూపిన మార్గం ఏంటంటే మనుషులందరూ కూడా పాపులను పరిరక్షించుకుంటూ ఈ ప్రపంచ శాంతి కోసం యేసయ్య ఈ యొక్క జన్మభూమికి వచ్చాడు. కాబట్టి మనందరం కూడా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మనందరం ఎవరి మతాలను వాళ్ళు గౌరవించుకుంటూ ఇతర మతాలను కూడా గౌరవించేటువంటి భావనతో ఉండాలి. క్రైస్తవులందరూ ప్రపంచవ్యాప్తంగా పెద్ద పండుగ ఏదే అంటే క్రిస్మస్. అందులో భారతదేశంలో అన్ని పండుగలతో పాటు క్రిస్మస్ పండుగను హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, మహమ్మదీలు అందరం కలిసి చేసుకోవడం ఇది లౌకికత్వం. ఈ యొక్క హక్కుని ఎవరైనా కాల రాసినా కూడా ఆ భగవంతునే మనం కోరుకోవాలి, మంచి మార్గం చూపాలి, మంచి ఆలోచన రావాలి. రానున్నటువంటి తరుణంలో మంచి భావజాలాలు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏలే విధంగా ఆ యేసయ్య ఆశీర్వదించాలని, ఇది భారతదేశానికి మంచి ప్రభుత్వం, అన్ని మతాలను అన్ని వర్గాలను ప్రేమించే పార్టీ రావాలని కోరుకుంటూ ఆ యేసయ్య ద్వారా మనందరం కూడా ప్రార్థిస్తూ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు.
Yes thank you sir.
Potnak Pramod Kumar ధన్యవాదాలు. అమూల్యమైన సందేశం ఇచ్చినందుకు. మన ఉప సర్పంచ్ ఈ మధ్యన ఎన్నికైన మంచి ఘనంగా విజయం సాధించిండు. వారు కూడా భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయికి చేరుకోవాలని ఈ సందర్భంగా వారిని శ్రీధర్ గారిని మాట్లాడాల్సింది.
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర నాయకులు పోత్నక్ ప్రమోద్ కుమార్ అన్న గారికి, అలాగే రిటైర్డ్ జడ్జ్ బాలేష్ సార్ గారికి, అలాగే మాజీ సర్పంచ్ వేణుగౌడ్ గారికి, అలాగే పాస్టర్ భక్తవత్సల గారికి, ఇక్కడికి విచ్చేసిన గ్రామశాఖ అధ్యక్షులు ఆంజనేయులు గారికి మరియు నా తోటి గ్రామ ప్రజలందరికీ, అలాగే క్రైస్తవ సోదరి సోదరులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
భక్తవత్సలం.
ఏదైతే ఈరోజు మనం జరుపుకుంటున్నామో క్రిస్మస్, శాంతి సందేశాన్ని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు వెదజల్లినట్టే. ఏదైతే భగవంతుడు మానవ రూపంలో వచ్చి తను ఇతరుల యొక్క కష్టాన్ని మోసి తాను పాప విముక్తులను చేయడానికి భూమి మీదకి వచ్చిండో, అదేవిధంగా మనం గిట్లా యేసయ్యని ఈరోజు ఆదర్శంగా తీసుకొని వారు ప్రయాణించిన బాటలో మనం గిట్లా శాంతి నెలకొల్పి ఇతరులందరూ సంక్షేమంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ, ఎల్లవేళలా మనం ఏ కార్యం తలపెట్టినా యేసయ్య ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మన వెనువెంటే ఆయన ఉంటాడని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మన ముఖ్య వ్యక్తి నుండి ఎక్కడైనా నేనున్నానని ముందుకు వచ్చే వ్యక్తి, సుర్వి వేణుగౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ మేరీ క్రిస్మస్ తెలియజేసుకుంటూ సభా అధ్యక్షులు పాస్టర్ గారికి మరియు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన Congress party state general secretary Potnak Pramod Kumar అన్న గారికి మరియు మన రిటైర్డ్ జడ్జ్ బాలేష్ కుమార్ సార్కి మరియు అదేవిధంగా మన ప్రెస్ మీడియా జాకీర్ గారికి మరియు ఇక్కడికి విచ్చే మాజీ మా విలేజ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అంజనేయులు గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మా గురుగారు అయినటువంటి మార్గోప్ సార్ గారి పేరు మీద ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. వారు ఈ ఊరికి ఫస్ట్ ఆయన క్రికెట్ తెచ్చింది ఈ ఊరికి మా సార్, మా గురువు గారు. అప్పుడు నేను చిన్నపిల్లని. వారి సారే వాళ్ళ టీంలో ఈ రామరెడ్డి చిన్న కెప్టెన్ ఉండే సారే దానికి రూపకర్త, క్రియకర్త. క్రికెట్ అనేది ఈ ఊరికి తెచ్చిందే మార్గోప్ సారు. ఆ టీంకు కెప్టెన్ రామరెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, హరిబాబు గారు, ఇక పేర్లు అన్నీ ఉన్నాయి పెద్ద మనుషులు. నేను అప్పుడు చిన్నగా బాల్ అందించేవాడిని. అప్పుడు నా ఏజ్ 6 ఇయర్స్ ఓల్డ్. ఎందుకంటే నేను 74లో 80లో స్టార్ట్ అయింది ఇది. అంటే నాకు 6 ఇయర్స్ ఓల్డే నేను అప్పుడు. కానీ బాల్ అందిస్తుండే. నేనేమో సార్కు స్టూడెంట్ స్కూల్లో. వారి పేరు మీద నాకు ఆ యేసు జీసస్ క్రైస్తు వారి పేరు మీద ఈరోజు అన్నదానం చేసే కార్యక్రమానికి నాకు ఆశీర్వదించినందుకు జీసస్ క్రైస్ట్కు నేను నమస్కారాలు వందనాలు తెలియజేస్తున్నాను. మరియు అదేవిధంగా ఈరోజు మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారి తర్వాత పెద్ద నాయకుడు అయినటువంటి పోత్నాక్ ప్రమోద్ కుమార్ గారికి ఒక నాది మా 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 చర్చ్ నుంచి నేను చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను అనుకోండి, లేకపోతే భారమే పెడుతున్నాను అనుకోండి. ఎందుకంటే అన్నగారి మీద నాకున్న చనువుతో అంటున్నా. ఒకటి కమ్యూనిటీ హాల్ ఎంపీ ల్యాడ్స్ నుంచి కమ్యూనిటీ హాల్ ఒకటి చర్చ్ పరంగా కమ్యూనిటీ హాల్ ఒకటి ఇప్పించాలని కోరుతున్నా. అదేవిధంగా ఇక్కడ రెడీమిక్స్, క్రషర్స్ అన్నీ ఉన్నాయి. ఒక్క లారీ పోతే కూడా ఇట్లా దుమ్ము మొత్తం లోపలికి వస్తుంది. నేను పొద్దుట సంది ఇక్కడ కూర్చొని చూస్తున్నా కాబట్టి మీరు దయచేసి ఆర్ఎండ్బి మినిస్టర్ గారితో కొట్లాడి అట్లీస్ట్ చర్చ్ వరకైనా మీరు బీటీ రోడ్ వేపియాలని నేను ఈ సభాముఖంగా కోరుతున్నా. నా యొక్క రిక్వెస్ట్ను ప్రమోదన్న ఈ సభాముఖంగానే చెప్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సుర్వి వేణుగౌడ్ గారు కోరిన ప్రకారం ఆమీన్ అది నెరవేరుతుందని నేను మనస్ఫూర్తిగా.
Thank you sir, thank you.
Pramod అన్న చెప్పాలి.
తప్పకుండా మా వేణు గారు ఏదైతే సూచన చేసిరో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా ఈ రోడ్డును ప్రయత్నం చేసి సాధిస్తామని తెలియజేస్తున్నాం.
ఏమో.